Telangana ప్రజలందరికీ నమస్కారం. నేను మీ బొట్ట శివన్న. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణలో డెబ్బై ఏళ్ళ స్వాతంత్రంలో బీసీలకు ముఖ్యమంత్రి పదవి అందరినీ ద్రాక్షగా మిగిలిపోయింది. ఇవాళ తెలంగాణలో అత్యధిక జనాభా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజ్యాధికారంలో వాటా దక్కడంలో విఫలమయ్యారు. అయితే ఈ తెలంగాణలో బీసీ మేధావులు, బీసీ విద్యార్థులు, బీసీ కార్మిక కర్షక వర్గాలు ఇవాళ బీసీల కోసం ఒక పార్టీ రావాలని బలంగా నమ్ముతున్న తరుణంలో ఇదే అదునుగా చేసుకొని కొంతమంది దొంగలు నకిలీ బీసీ వాదం పేరుతో వన్ మేకవన్న పులిలా వ్యవహరించే వాళ్ళు ఇవాళ బీసీల కోసం పార్టీని తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా వాళ్ళు కూడా మేకవన్న పులిలాగా ఇవాళ వ్యవహరిస్తున్నారు. ఎందుకంటున్నా ఈ మాట అంటే ఎందుకంటున్నా ఈ మాట అంటే ఈ రాష్ట్రంలో బీసీల కోసం ఒక పార్టీ ఉంది. అదే బీసీ యూఎఫ్ అనే పార్టీ బీసీల కోసమే బీసీ మేధావి అయినటువంటి బీసీల కోసం త పరితపించే పాలూరి రామకృష్ణయ్య ఇప్పుడు కాదు పెట్టింది, ఇరవై ఏళ్ళ క్రితమే బీసీల కోసం ఓ పార్టీ ఉండాలని చెప్పి బీసీలు ఈ ఈ రాష్ట్రంలో వారి వాటా వారు పంచుకోవాలని చెప్పి బీసీ యూఎఫ్ అనే ఒక పార్టీని స్థాపించడం జరిగింది. ఈ పార్టీ గతం నుండిగా చాలా ఎలక్షన్లలో కొట్లాడింది, కానీ చెప్పుకోదగ్గ ఓటింగ్ అనేది రాలేదు. వాస్తవానికి ఇవాళ ఆ రా ఆ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న అన్న ఐతగోని రాఘవేంద్ర గౌడ్ అనే వ్యక్తి ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటున్నంటే ఈ విషయాన్ని మీరు ఇట్లనే ఉంచుకోండి. ఇవాళ ఇంకో విషయాన్ని చెప్పదలుచుకున్నా. ఇదే teenmar mallanna ఏం చెప్పి ఏం చేస్తుందంటే ఈ బీసీయూఎఫ్ను రెండుగా చీల్చే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటున్నంటే ఈ పార్టీ నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్గా తీసుకోవాలి అనే ఆలోచనలో ఏదైతే పాలూరి రామకృష్ణయ్య గారిని మేనేజ్ చేసి తీసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. అయితే నేనేమంటున్నానంటే అయ్యా teenmar mallanna, ఇప్పటికే సెవెన్ టూ డబల్ జీరో అన్నావు, తెలంగాణ నిర్మాణ పార్టీ అన్నావు, రైట్ రైట్ టు కాల్ అన్నావు, కాంగ్రెస్ పోయింది, బీజేపీ పోయింది, అన్ని పార్టీలను మోసం చేసినావు. లాస్ట్ కనీసం ఈ బీసీ వాదాన్నన్నా కుత్కే విసికి చంపే ప్రయత్నం చేయకు. ఎందుకంటున్నంటే అంతకుముందుకు దళిత బహుజన సిద్ధాంతం అని చెప్పి దళితులందరినీ ఎంట వేసుకొని తిరిగినావు, అందులో నేను కూడా బాధితున్నే. ఎందుకంటే నీ ఎంట తిరిగిన కాబట్టి అందరి కుతికెలు విసికి నువ్వు ఒక్కనివి ఇక ఏం చేసినావో ఈ సమాజానికి తెలుసు. ఛాయ పైసలు అడుక్కొని, నీళ్ళ పైసలు అడుక్కొని ఒక ఐదు రూపాయలు ఇవ్వమని ఇవాళ ఎట్లా పైకి వచ్చినావో ఇక నేను అవన్నీ చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే కనీసం ఈ బీసీ వాదాన్ని బతికించు. నీతో కాకపోతే నువ్వు ఒక దొంగవైతే దీని నుండి పక్క జరుగు. ఎందుకంటే ఇవాళ బీసీల పార్టీ అయినటువంటి బీసీ యూఎఫ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బీసీల ఆత్మ ఆత్మీయ సమ్మేళనం అని ఈ నెల పదవ తారీఖున పెడితే దాన్ని విచ్ఛిన్నం చేయడానికి, దాన్ని అట్టఫ్లా చేయడానికి ఇదే నెల పదిహేడవ తారీఖు ఇదే teenmar mallanna మరో మీటింగ్ పెడుతున్నాడు. అంటే దీని అర్థమైంది, ఈ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర అధ్యక్షుడు నువ్వు కలిసి పనిచేయాల్సిన అవసరం లేదా, ఆయనతో సంప్రదించాల్సిన అవసరం లేదా? అంటే నీ ఆలోచన ఏంది? ఇంకొక బీసీ మరో బీసీని దొక్కడమే నీ ఆలోచన, లేకపోతే బీసీలతో కలిసి పనిచేయడమా నీ ఆలోచన? దయచేసి teenmar mallanna ఈ పద్ధతి మానుకో. ఎందుకంటుందంటే ఇవాళ జర్నలిజంలో ఈ బ్రోకర్ కాకుండా ఇంకో బ్రోకర్ ఉన్నాడు, ఆయన పేరే తొలివేలుగు రఘు. తొలివేలు రఘు ఇక తొలివేలు నుండి తరిమి తంతే వచ్చి మన తొలివేలుగు అని పెట్టుకున్నాడు. ఈయన చేసే పని ఏంది? ఇవాళ పొద్దుగాల ఏదైతే teenmar mallanna అనే వ్యక్తి ఉంటాడో ఆయన ఎగ్జిక్యూటివ్ ఏదైతే తను చెప్పే విషయాన్ని ఈ దొంగ ద్వారా చెప్పిస్తాడు అన్నట్టు. అర్థమైందా? ఈ దొంగ ద్వారా చెప్పిస్తాడు. ఇవాళ ఏమంటుండంటే రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నిటిని పట్టించుకోడు. ఓన్లీ ఈ జర్నలిస్ట్ రఘు అనేటోడు వెంచర్లకు కాడిపోతాడు, ఎందుకంటే పైసలు వస్తాయి. హాస్పిటల్కి కాడిపోతాడు, ఎందుకంటే పైసలు వస్తాయి. అదేవిధంగా స్కూళ్ళకి కాడిపోతాడు, అయ్యే పైసలు వస్తాయి. ఎక్కడైతే పైసలు రావడానికి ఆస్కారం ఉందో, సోర్సెస్ ఉందో వాళ్ళని మాత్రం వాళ్ళని మాత్రం బెదిరిస్తూ ప్రజా సమస్యలు గాలికి వదిలేస్తాడు. జర్నలిజం అనే దానికి మీనింగే లేకుండా చేస్తుండు. ఎందుకంటే ఆ చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇదే మునుగోడులో జనాలు అనుకునే మాట, నేను అనే మాట కాదు, ఇదే మునుగోడులో చలమల కృష్ణారెడ్డి అని కాంగ్రెస్ లీడర్ ఉంటాడు. ఆయన ఇంటర్వ్యూ చేయడానికి నువ్వు ఎంత డబ్బులు అడిగినావో మునుగోడు ప్రజలను అడిగితే తెలుస్తుంది. జర్నలిస్ట్ నాకు నేనేమంటున్నానంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు యూరియా దొరకక చెప్పులు పెట్టి నిలబడే పరిస్థితి ఉంది, ఆడికి ఎందుకు పోవట్లేదు అని నేను అడుగుతున్నా. ఇలాంటి బ్రోకర్ వేషాలకు, బ్రోకర్ విధానికి అయ్యా teenmar mallanna నువ్వు పదిహేడు తారీఖు పెడుతున్నావు కదా, వాళ్ళు ప పది తారీఖు నాడు మీటింగ్ పెడుతున్నారు కదా, ప దానికి నువ్వు కలిసి పని చేయవచ్చు కానీ ఎందుకు చెప్పట్లేవు అంటే నువ్వు ఓ దొంగవు, వాడో దొంగ, ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా.
ఇదంతా తెలంగాణ ప్రజలకు తెలియదు అనుకోకురి. దయచేసి teenmar mallanna అందరినీ మోసం చేసుకుంటూ వచ్చినావు. ఇక బీసీలనన్నా కనీసం బీసీ వాదాన్నన్నా బతికించు. నీతో చేత కాకపోతే తప్పుకో తప్ప బీసీలను కూడా చంపే ప్రయత్నం చేయకు. ఎందుకంటే బీసీలు చాలా అమాయకులు. బీసీలు ఈ అమాయకత్వాన్ని అగ్రకులాలు ఆసరాగా చేసుకొని డెబ్బై సంవత్సరాలుగా వాళ్ళను యాండ్రగా నానా హింసలు పెట్టి ఇవాళ కార్యకర్తలుగా, జెండాలు కట్టేటోళ్ళుగా, అంతవరకే వార్డు మెంబర్లుగా, సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా తప్ప మిగతా పోస్టులలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు రాజకీయంలో వారికి దక్కవలసిన వాటా దక్కలేదు. దయచేసి ఈ వాదాన్ని ఈ వాదాన్ని ఈ వాదాన్ని చంపే ప్రయత్నం చేయకు, కలిసిపోయే ప్రయత్నం చేయి. అయితే రాఘవేంద్రన్న గౌడ్ నీకన్నా మేధావి, నీకన్నా రాజకీయ ఎత్తుగడలు తెలిసిన వ్యక్తి. అలాంటి వ్యక్తులను కలుపుకొని పోయి బీసీ బీసీ వాళ్ళను అంతా బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరినీ కలుపుకొని ఈ రాష్ట్రంలో బీసీ రాజ్యాన్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఇప్పటికైనా మారాలని కోరుకుంటున్నా.